రసజ్ఞులైన శ్రోతలందరికీ లలిత కళాతోరణం స్వాగతం పలుకుతోంది. అమరవాగ్గేయకారుడు annamayya పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చేవి ఆయన రాసిన వేలాది keerthanalu. ఆ భక్తాగ్రేసుడు రాసిన ఒకానొక కీర్తన ఇప్పుడు మీకోసం.
కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి మహనీయ ఘన ఫణామణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి మహనీయ ఘన ఫణామణుల శైలము గంటి బహువిభవముల మంటపములు గంటి సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహి వహించిన గోపురంబుల వెకంటి సహజ నవరత్న కాంచన వేదికలు గంటి రహి వహించిన గోపురంబుల వెకంటి ఏ కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి పావనంబైన పాప వినాశనము గంటి కైవసంబగు గగన గంగ గంటి పావనంబైన పాప వినాశనము గంటి కైవసంబగు గగన గంగ గంటి దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు గంటి దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి కోవిదులు కొనియాడు కోనేరు గంటి ఏ కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి తిరమైన గిరి చూపు దివ్యహస్తము గంటి తిరువెంకటాచలాధిపు చూడగంటి తిరమైన గిరి చూపు దివ్యహస్తము గంటి తిరువెంకటాచలాధిపు చూడగంటి ఈ కంటి అఖిలాండకర్తనధికుని గంటి కంటి నఖములు వీడుకొంటి నిజమూర్తి గంటి నిజమూర్తి గంటి నిజమూర్తి గంటి.
ఈ పాట మీకు నచ్చినట్లయితే మా లలిత కళాతోరణం ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి మేము అందించే తదుపరి వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.